ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుత Tirumala దర్శనం వివరాలను, ఇంకా రేపటి నుంచి శ్రీవారి పుష్కరిణి ఒక నెల రోజుల పాటు మూసివేస్తూ ttd నుంచి ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించి అలాగే ఫేక్ అకౌంట్స్ విషయంలో భక్తులందరూ అప్రమత్తంగా ఉండాలి అని ttd నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్ గురించి, ఇంకా ఈ రోజు రిలీజ్ చేసిన ఆర్జిత సేవ టికెట్స్కి సంబంధించి, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను, ఇలా వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ video ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్గా మన వీడియోస్ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా నిన్నటి రోజున అనగా జూలై పద్దెనిమిదవ తేదీ శుక్రవారం రోజున డెబ్బై మూడు వేల తొంభై మూడు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ముప్పై ఒక్క వేల ఐదు వందల డెబ్బై మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే నాలుగు కోట్ల ఇరవై ఒక్క లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా Tirumala కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని అన్ని కంపార్ట్మెంట్లోనూ, అలాగే నారాయణగిరి గార్డెన్లో ఉన్న అన్ని షెడ్లోనూ భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట ఫ్రీ దర్శనం క్యూ లైన్లో Tirumala ఔటర్ రింగ్ రోడ్లో ఉన్న శిలాతోరణం సర్కిల్ వరకు కూడా భక్తులు దర్శనం కోసం క్యూ లైన్లో వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పదహైదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా Tirumalaకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా ఇరవై నుంచి ఇరవై నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే Tirumala స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు Tirupati ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ను కావచ్చు కలిగి ఉండి స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా నాలుగు నుంచి ఆరు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు three hundred rupees special entry దర్శనం టికెట్ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా మూడు నుంచి నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఫేక్ అకౌంట్ విషయంలో భక్తులు అప్రమత్తంగా ఉండాలి అని ttd నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్. ttd EO పేరుతో ఫేక్ అకౌంట్, భక్తులు అప్రమత్తంగా ఉండాలి. T T D T T D E O Shri J Shyamalarao గారి పేరుతో సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అయిన ఫేస్బుక్లో గుర్తు తెలియని వ్యక్తులు నకిలీ ఖాతాను సృష్టించి భక్తులకు సందేశాలు పంపుతూ డబ్బులు కావాలని కోరుతున్నారని ttd దృష్టికి వచ్చింది. ఇది పూర్తిగా మోసగాళ్ల నకిలీ చర్యగా గుర్తించడం జరిగింది.
భక్తులు ఇటువంటి నకిలీ అకౌంట్లకు దూరంగా ఉండాలని, ఎవరికైనా ఇలాంటి సందేహాస్పద సందేశాలు వస్తే వెంటనే TTD విజిలెన్స్ విభాగానికి చెందిన సెల్ నెంబర్ తొమ్మిది ఎనిమిది ఆరు ఆరు ఎనిమిది తొమ్మిది ఎనిమిది ఆరు మూడు సున్నా లేదా TTD టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా నాలుగు రెండు ఐదు నాలుగు ఒకటి నాలుగు ఒకటి నెంబర్కి ఫోన్ చేసి సమాచారం తెలియజేయాలని కోరడమైనది. భక్తులు కేవలం TTD అధికారిక వెబ్సైట్ అయిన W W dot Tirumala dot O R G లేదా సోషల్ మీడియా అధికారిక ఖాతాల ద్వారా వచ్చే సమాచారాన్ని మాత్రమే విశ్వసించాలని విజ్ఞప్తి చేయడమైనది. ఇదండి TTD ఈవో శ్రీ జె శ్యామలారావు గారి పేరు మీద ఫేస్బుక్లో నకిలీ అకౌంటును సృష్టించి డబ్బులు పంపించాలి అని భక్తులందరికీ కూడా ఆ అకౌంట్ ద్వారా సందేశాలు పంపుతున్నట్టు TTD దృష్టికి రావడంతో ఇలాంటి నకిలీ అకౌంట్స్ విషయంలో భక్తులందరూ అప్రమత్తంగా ఉండాలని TTD వారు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఇంకొకటి, ఎవరైనా గుర్తు తెలియని పర్సన్స్ అంటే అన్నోన్ పర్సన్స్ మీకు దర్శనం టికెట్స్ బుక్ చేసి ఇస్తాం, డబ్బులు పంపించండి, అకామిడేషన్ బుక్ చేసి ఇస్తాం, ఇలా ఎవరైనా అన్నోన్ పర్సన్స్ మిమ్మల్ని కనుక కాంటాక్ట్ అయితే అలాంటప్పుడు మీరు T T D vigilance number nine eight double six eight nine eight six three zero అనే నెంబర్కి కానీ లేదా T T D toll free number one eight double zero four two five four one four one అని TTD టోల్ ఫ్రీ నెంబర్కి కానీ కాల్ చేసి మీరు కంప్లైంట్ చేయాల్సి ఉంటుందండి. ఎందుకంటే మీకు ఎవరైనా అలాంటి అన్నోన్ పర్సన్స్ అంటే మోసగాళ్ళు ఎవరైనా మిమ్మల్ని కాంటాక్ట్ అయినప్పుడు మీరు TTD విజిలెన్స్ దృష్టికి తీసుకెళ్లారు అనుకోండి, అలాంటి మోసగాళ్ళ చేతిలో ఇంకొక శ్రీవారి భక్తులు మోసపోకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి భక్తులందరూ దీన్ని గమనించుకోగలరు. ఇకపోతే రేపటి నుంచి నెల రోజుల పాటు శ్రీవారి పుష్కరిణి మూసివేస్తున్నట్టు TTD నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్. జూలై ఇరవైవ తేదీ నుండి ఆగస్టు పంతొమ్మిదవ తేదీ వరకు శ్రీవారి పుష్కరిణి మరమ్మతులు. Tirumala శ్రీవారి ఆలయం పక్కన గల పవిత్రమైన స్వామివారి పుష్కరిణి మరమ్మత్తు పనులు జూలై ఇరవయో తేదీ నుండి ఆగస్టు పంతొమ్మిదవ తేదీ వరకు నిర్వహించనున్నారు. శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ప్రతి ఏడాది పుష్కరిణి మరమ్మతులు నిర్వహిస్తారు. ఈ ఏడాది సెప్టెంబర్ ఇరవై నాలుగు నుండి శ్రీవారి బ్రహ్మోత్సవాలు జరగనున్న నేపథ్యంలో TTD వాటర్ వర్కర్స్ విభాగం ఆధ్వర్యంలో నెల రోజుల ముందుగానే ఈ పనులు పూర్తి చేసేందుకు అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. కావున ఈ నెల రోజుల పాటు పుష్కరిణి హారతి ఉండదు. అదేవిధంగా ఈ నెల రోజుల పాటు భక్తులను పుష్కరిణిలోకి అనుమతించరు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని సహకరించాల్సిందిగా భక్తులకు TTD విజ్ఞప్తి చేస్తుంది. ఇదండి మామూలుగా ప్రతి సంవత్సరం శ్రీవారి బ్రహ్మోత్సవాలకి ఒక నెల ముందుగా శ్రీవారి పుష్కరిణి మరమ్మత్తు పనులను TTD వారు చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీ నుంచి స్వామివారి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నాయి. కాబట్టి ఇందు కారణంగా ఒక నెల ముందుగా అనగా జూలై ఇరవయో తేదీ నుండి ఆగస్టు పంతొమ్మిదవ తేదీ వరకు శ్రీవారి పుష్కరిణి మరమ్మత్తు పనులను TTD వారు చేపడుతున్నారు. కాబట్టి ఈ నెల రోజుల పాటు పుష్కరిణి హారతి ఉండదు. అలాగే ఈ నెల రోజుల పాటు భక్తుల్ని శ్రీవారి పుష్కరిలో స్నానాలు ఆచరించడానికి అనుమతించరు. అండ్ అలాగే అంగప్రేక్షణం సేవ టికెట్స్ ని బుక్ చేసుకున్నటువంటి భక్తులు మామూలుగా ఈ అంగప్రేక్షణం సేవకు రిపోర్ట్ చేయడానికి ముందు శ్రీవారి పుష్కర్లో స్నానం ఆచరించి అంగప్రేక్షణం సేవకు రిపోర్ట్ చేస్తారు. అయితే జూలై ఇరవయో తేదీ నుంచి ఆగస్టు పంతొమ్మిదవ తేదీ వరకు పుష్కరిణి మరమ్మత్తు పనులు జరుగుతున్నాయి కాబట్టి అంగప్రదక్షిణం సేవా టికెట్స్ భక్తుల్ని కూడా శ్రీవారి పుష్కరంలో స్నానం చేయడానికి అనుమతించారండి. ఎవరైతే ఈ అంగప్రదక్షిణం సేవా టికెట్స్ ని బుక్ చేసుకుంటారో ఈ నెల రోజులకి సంబంధించి ఆ భక్తులందరూ కూడా వరాహస్వామి వారి ఆలయం పక్కన మామూలుగా శ్రీవారి పుష్కరంలో స్నానం ఆచరించడానికి అలో చేస్తూ ఉంటారు కదండి, అక్కడ వాష్రూమ్స్ అనేవి ఉన్నాయి. సో ఆ వాష్రూమ్స్ వద్ద మీరు స్నానాలు ఆచరించి అంగప్రదక్షిణం సేవకు రిపోర్ట్ చేయొచ్చు. అండ్ అలాగే నార్మల్ భక్తులు కూడా ఈ నెల రోజుల పాటు ఎవరైతే పుష్కరిణి స్నానం చేయాలి అనుకుంటారో ఆ భక్తులకి పుష్కరిణి స్నానం అనుమతి లేదు కాబట్టి మీరు కూడా ఈ వరాహస్వామి వారి ఆలయం పక్కనే ఉన్నటువంటి వాష్రూమ్స్ వద్ద స్నానాలు ఆచరించవచ్చు. కాబట్టి భక్తులందరూ దీన్ని ముఖ్యంగా గమనించుకోగలరు. అంటే జూలై ఇరవయో తేదీ అనగా రేపటి నుంచి ఆగస్టు పంతొమ్మిదో తేదీ వరకు ఈ నెల రోజుల పాటు శ్రీవారి పుష్కరిణి మరమ్మత్తు పనులను ttd వారు చేపడుతున్నారు. భక్తులు ముఖ్యంగా గమనించుకోగలరు. ఇకపోతే ఈ రోజు రిలీజ్ చేసిన టికెట్స్ శ్రీవారి ఆర్జిత సేవ tickets electronic dip registration for October two thousand twenty five will be available with effective nineteen seven two thousand twenty five ten A M. Registrations will be open from nineteen seven two thousand twenty five ten A M to twenty one seven two thousand twenty five ten A M. అంటే స్వామివారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకునే ఆర్జిత సేవలైన సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం ఈ నాలుగు రకాల ఆర్జిత సేవలకి ఆన్లైన్ లక్కీడిప్లో అక్టోబర్ మంత్కు సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి జూలై పంతొమ్మిదవ తేదీ ఉదయం పది గంటల నుంచి ఇరవై ఒకటో తేదీ ఉదయం పది గంటల వరకు అనగా ఈ రోజు ఉదయం పది గంటల నుంచి ఎల్లుండి ఉదయం పది గంటల వరకు ఈ ఆన్లైన్ లక్కీడిప్ అనేది అందుబాటులో ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్క శ్రీవారి భక్తులు దీనిని గమనించుకొని మిస్ కాకుండా ఎల్లుండి ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషాల లోపు ఈ ఆన్లైన్ లక్కీడిప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా సుధాకర్ గారు, Tirumala లో రక్తదానం చేస్తే ఉచిత దర్శనం ఉంటుంది కదా, అది ఒక్కరికేనా లేదా కుటుంబానికా అని అడుగుతున్నారు. Tirumala లోని అశ్విని హాస్పిటల్లో ప్రతిరోజు కూడా బ్లడ్ డొనేషన్ ద్వారా పది మందికి త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం అనేది కల్పిస్తారు. అయితే ఎవరైతే ఆ బ్లడ్ డొనేషన్ చేస్తారో ఆ ఒక్క పర్సన్కి మాత్రమే దర్శనం అనేది ఉంటుంది, వారి కుటుంబం మొత్తానికి దర్శనం అనేది ఉండదు. ఈ బ్లడ్ డొనేషన్కి సంబంధించి పర్టికులర్గా ఒక video అనేది చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ video యొక్క లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది, ఒకసారి ఆ వీడియోని కూడా చూడగలరు. అలాగే నెక్స్ట్ రఘురామ్ గారు, ఓటర్ ఐడి ప్రూఫ్ ఆప్షన్ లేదు మేడం గారు అని అడుగుతున్నారు. అవునండి, ttdకి సంబంధించిన దర్శనం టికెట్స్ బుకింగ్లో ఓటర్ ఐడి ఆప్షన్ అనేది లాస్ట్ టూ ఇయర్స్ నుంచే ttd వారు తీసేయడం జరిగింది. ప్రస్తుతం ttdకి సంబంధించి మీరు ఏ టికెట్స్ బుక్ చేసుకోవాలి అన్నా, అంటే దర్శనం టికెట్స్ కావచ్చు, ఆర్జిత సేవా టికెట్స్ కావచ్చు, అకామిడేషన్ టికెట్స్ కావచ్చు, ఇలా మీరు Tirumala కి సంబంధించి ఏ టికెట్స్ని బుక్ చేసుకోవాలి అన్నా ఇండియన్స్ అయితే ఆధార్ ఐడి ప్రూఫ్ ఆప్షన్ ద్వారా బుక్ చేసుకోవాలి, ఎన్ఆర్ఐస్ అయితే పాస్పోర్ట్ ఐడి ప్రూఫ్ ఆప్షన్ ద్వారా మాత్రమే బుక్ చేసుకోవాలి. ప్రజెంట్ ఈ రెండు ఆప్షన్సే ఉన్నాయి. ఓటర్ ఐడి ప్రూఫ్ ఆప్షన్ అనేది ttd వారు లాస్ట్ టూ ఇయర్స్ నుంచే తీసేయడం జరిగింది.
అలాగే నెక్స్ట్ హనుమంతు గారు, గుడ్ మార్నింగ్ మేడం, మేము September month three hundred rupees tickets book చేసుకున్నాము, కానీ మాకు రూమ్ బుక్ కాలేదు. ఇప్పుడు మేము జూలైలో సెప్టెంబర్ మంత్కు రూమ్స్ బుక్ చేసుకోవచ్చా, ప్లీజ్ చెప్పండి మేడం అని అడుగుతున్నారు. Tirumala Tirupati అకామిడేషన్ని ఆల్రెడీ సెప్టెంబర్ మంత్ వరకు ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేశారు అండ్ కంప్లీట్గా బుక్ అయిపోయింది. అంటే వన్స్ ఒక్కసారి అకామిడేషన్ని ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేసి కంప్లీట్గా బుక్ అయిపోయింది అంటే మళ్ళీ రెండోసారి అకామిడేషన్ని ఆన్లైన్లో రిలీజ్ చేయరండి. సో మీరు సెప్టెంబర్ మంత్కు సంబంధించి అకామిడేషన్ పొందాలి అంటే మీరు డైరెక్ట్గా Tirumala కి చేరుకొని సిఆర్ఓ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్లో మాత్రమే అకామిడేషన్ పొందాలి. ఆన్లైన్లో సెప్టెంబర్ మంత్కు సంబంధించి అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి ఎలాంటి ఆప్షను లేదు. ఈ జూలై మంత్లో రిలీజ్ చేసే అకామిడేషన్ అనేది అక్టోబర్ మంత్కు సంబంధించి రిలీజ్ చేస్తున్నారు. మీరు సెప్టెంబర్ నెలలో ఏ తేదీకైతే దర్శనం టికెట్స్ని బుక్ చేసుకుంటారో ఆ తేదీ తెల్లవారుజామున నాలుగు లేదా ఐదు గంటల కల్లా మీరు Tirumala కి చేరుకొని సిఆర్ ఆఫీస్ వద్దకి మీ ఆధార్ కార్డ్ అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకొని వెళ్ళి ఆఫ్లైన్లో రూమ్కి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అంటే మీకు కొంచెం తొందరగా రూమ్స్ కూడా అలాట్ అవ్వడం జరుగుతుందండి. లేదు మీరు ఉదయం ఏడు లేదా ఎనిమిది గంటల కల్లా వెళ్ళి రూమ్కి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అంటే మీకు రూమ్ అలాట్ అవ్వడానికి కొంచెం ఎక్కువ సమయం పడుతుంది. ఇన్ కేస్ మీరు Tirumala కి చేరుకున్న సమయానికి సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్లో రూమ్కి రిజిస్ట్రేషన్ చేసుకునే కౌంటర్స్ క్లోజ్ చేస్తున్నాయనుకోండి, అలాంటప్పుడు Tirumala లో ఫ్రీ ఆఫ్ కాస్ట్తో మొత్తం నాలుగు ప్రదేశాల్లో లాకర్స్ అనేవి ఇస్తారు. ఒకటి మాధవ నిలయం అంటే పిఎస్సి టూ, రెండు పద్మనాభ నిలయం అంటే పిఎస్సి ఫైవ్, మూడు యాత్రి సదన్ అంటే పిఎస్సి వన్, నాలుగు యాత్రి సదన్ త్రీ అంటే పిఎస్సి త్రీ. Tirumala లోని ఈ నాలుగు ప్రదేశాల్లో భక్తులకి ఫ్రీ ఆఫ్ కాస్ట్తో లాకర్స్ ఇస్తారు. ఇక్కడ లాకర్స్తో పాటుగా మీరు రెస్ట్ తీసుకోవడానికి పెద్ద పెద్ద హాల్స్, ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్స్, తలనీలాలు సమర్పించుకోవడానికి కళ్యాణ కట్టలు, అన్ని సౌకర్యాలు ఉంటాయి. కాబట్టి భక్తులు Tirumala లో ఈ లాకర్ సౌకర్యాన్ని కూడా ఉపయోగించుకోవచ్చు. అలాగే నెక్స్ట్ సత్య గారు త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం చేసుకోకపోయినా లడ్డూలు ఇస్తారా అని అడుగుతున్నారు. త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ని బుక్ చేసుకొని ఉండి ఆ టికెట్ ద్వారా మీరు స్వామివారిని దర్శనం చేసుకోకపోతే ఆ టికెట్పై ఇచ్చే ఉచిత లడ్డూ ప్రసాదం అనేది ఇవ్వరండి. ఎందుకని అంటే మీరు ఏ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకొని ఉన్నా అంటే లక్కిడిప్ ఆర్జిత సేవల ద్వారా కావచ్చు, లేదా ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు, వర్చువల్ సేవ దర్శనం టికెట్స్, అంగప్రేక్షణం సీనియర్ Citizen దర్శనం టికెట్స్, శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్, త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ అండ్ హోమం ప్లస్ Tirumala శ్రీవారి దర్శనం టికెట్స్, ఆఫ్లైన్లో ఇచ్చే ఎస్ఎస్టీ టోకన్స్, దివ్య దర్శనం టోకన్స్, ఎటువంటి టోకన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చే భక్తులు కావచ్చు. ఇలా ఏ టికెట్స్ ద్వారా మీరు స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వస్తున్నా మీరు దర్శనం క్యూ లైన్లో జాయిన్ అయ్యి ఆ క్యూ లైన్లో వెళ్ళేటప్పుడు మీ యొక్క దర్శనం టికెట్ అనేది స్కాన్ చేస్తారు. అలా మీ దర్శనం టికెట్ స్కాన్ చేస్తేనే ఆ టికెట్ పై ఇచ్చే ఉచిత లడ్డూ ప్రసాదం అనేది ఇస్తారు. మీ దర్శనం టికెట్ స్కాన్ చేయలేదు అనుకోండి, ఆ టికెట్ పై ఇచ్చే ఉచిత లడ్డూ ప్రసాదం అనేది ఇవ్వరు. సో మీరు త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ని బుక్ చేసుకున్నప్పటికీ దర్శనం చేసుకోలేదు అనుకోండి, అంటే దర్శనం క్యూ లైన్లో వెళ్ళి ఆ దర్శనం టికెట్ని స్కాన్ చేసుకోలేదు అనుకోండి, అప్పుడు మీకు ఆ టికెట్ పై ఇచ్చే ఉచిత లడ్డూ ప్రసాదం అనేది ఇవ్వరు. అండ్ ఇక్కడ ముఖ్యంగా గమనించుకోవాల్సింది, మీరు దర్శనం క్యూ లైన్లో వెళ్ళి మీ యొక్క దర్శనం టికెట్ని స్కాన్ చేసుకున్నప్పటికీ ఆ టికెట్ పైన మీ దర్శనం టికెట్ స్కాన్ చేసినప్పటి నుంచి ఇరవై నాలుగు గంటల లోపు మాత్రమే ఉచితంగా ఇచ్చే లడ్డూ ప్రసాదం అనేది తీసుకోవాలి. మీ దర్శనం టికెట్ స్కాన్ చేసిన ఇరవై నాలుగు గంటలు దాటిపోయింది అనుకోండి, ఆ టికెట్ పై ఇచ్చే ఉచిత లడ్డూ ప్రసాదం అనేది ఇవ్వరు. ఇది కూడా గమనించుకోగలరు. అలాగే నెక్స్ట్ నరేష్ గారు, మేడం శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం టికెట్స్ ఆఫ్లైన్లో ఇస్తారా? ఇస్తే ఎక్కడ, ఎన్ని గంటలకు ఇస్తారు? ఓం నమో వెంకటేశాయ అని అడుగుతున్నారు. అలిపిరి వద్ద గల సప్త గోప్రదక్షిణశాలలో హోమం అనేది నిర్వహిస్తారు. హోమం జరిగే ప్లేస్లోనే ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో రోజుకు యాభై హోమం టికెట్స్ అనేవి ఆఫ్లైన్లో ఇస్తారండి. కానీ ఈ టికెట్స్ని పొందడానికి తెల్లవారుజామున మూడు లేదా నాలుగు గంటల నుంచి అక్కడ భక్తులు క్యూ లైన్లో వెయిట్ చేస్తూ ఉంటారు. అలాగే నెక్స్ట్ గురువు గారు, మేడం పుష్పయాగం టికెట్స్ చేసుకోవచ్చా? వర్చువల్ సేవ బుకింగ్ చేశాము ఆగస్టులో, దర్శనం సెప్టెంబర్ ఫస్ట్, నాకు వైఫ్కి, అందుకనే అడుగుతున్నాను అని అడుగుతున్నారు. వర్చువల్ సేవా టికెట్స్ ద్వారా దర్శనం టికెట్స్ని బుక్ చేసుకున్నటువంటి భక్తులు కూడా ఈ పుష్పయాగం సేవా టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు, బుక్ అవుతాయండి. అంటే ఆల్రెడీ ఆర్జిత సేవల్ని బుక్ చేసుకున్నటువంటి భక్తులకి మాత్రమే ఈ పుష్పయాగం సేవా టికెట్స్ని బుక్ చేసుకోవడానికి ఆరు నెలల గ్యాప్ అనేది ఉండాలి. అంటే ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలైన కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ, జ్యేష్ఠాభిషేకం, వసంతోత్సవం, పవిత్రోత్సవం, ఇలా ఎవరైతే ఈ ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవల్ని బుక్ చేసుకుంటారో ఆ భక్తులు మాత్రమే పుష్పయాగం సేవా టికెట్స్ని బుక్ చేసుకోవడానికి ఆరు నెలల గ్యాప్ అనేది ఉండాలి. మిగతా వేరే ఏ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తులకైనా, అంటే లక్కీ డిప్లో సెలెక్ట్ అయినటువంటి భక్తులు కావచ్చు, వర్చువల్ సేవల ద్వారా దర్శనం టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తులు కావచ్చు, త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తులు కావచ్చు, అంగప్రదక్షిణ సేవా టికెట్స్, సీనియర్ Citizen దర్శనం టికెట్స్, ఇలా వేరే ఏ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకున్న భక్తులకైనా ఈ పుష్పయాగం సేవా టికెట్స్ అనేవి బుక్ చేసుకోవచ్చు, బుక్ అవుతాయి. అందులో ఎలాంటి ఇబ్బంది లేదు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత Tirumala దర్శనం వివరాలను, ఇంకా ttd నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ttdకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన్నా ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.